పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ May 1వ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు ధ్యానించే ముందు పునీత కార్మిక జోజప్ప గారి యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఆయన నీతిమంతుడు, శ్రమను నమ్ముకున్న కష్టజీవి, శ్రామికుల పాలకుల పునీతుడు. ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం నుండి 2వ అధ్యాయము 3వ వచనం వరకు, మత్తయి సువార్త 13వ అధ్యాయము 54వ వచనం నుండి 58వ వచనం వరకు ఈనాడు వాక్యాన్ని చదువుకుని భక్తి శ్రద్ధలతో పునీతుని గురించి, పునీత జోజప్ప గారి గురించి ధ్యానించుదాం. తన పట్టణమును చేరెను. అచట ప్రార్థనా మందిరములలో ఉపదేశించుచుండగా ప్రజలు ఆశ్చర్యచకితులై ఇతనికి ఈ జ్ఞానము, ఈ అద్భుత శక్తి ఎచ్చట నుండి లభించినవి అని అనుకొనిరి. ఇతడు వడ్రంగి కుమారుడు కాడా? ఇతని తల్లి మరియమ్మ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదాలు అతని సోదరులు కారా? ఇతని సోదరీమణులు అందరూ మన మధ్యన లేరా? అట్లయినా ఇవి అన్నీ ఇతడు ఎట్లు పొందెను అని ఆయనను తృణీకరించిరి. అప్పుడు యేసు వారితో, ప్రవక్త స్వదేశమును స్వగృహమందును తప్ప మరెందును సన్మానింపబడకపోడు అని పలికెను. ఆ ప్రజలు అవిశ్వాసం వలన ఆయన అచ్చట ఎక్కువగా అద్భుతములను చేయలేదు. యోహాను సువార్త 15వ అధ్యాయమును చాలా ప్రత్యేకమైనదిగా భావించవచ్చు. ఒక చక్కని సాదృశ్యం ద్వారా దైవ మానవుల బాంధవ్యం గురించి క్రీస్తు తెలియచేశారు. నేటి సువిశేషంలో ప్రధానమైన భావాలు రెండున్నాయి. మొదటిది, ఫలభరితమైన జీవితానికి దేవుని కృప ఎంత అవసరమో, ముఖ్యంగా దేవునిలో మనగలగడం ఎంత అవసరమో స్పష్టంగా చెప్పబడింది. ఎవడు నా యందు ఉండునో, నేను ఎవని యందు ఉందునో అతడు అధికముగా ఫలించును అన్న మాటలు అర్థం అదే. దేవుని అనుగ్రహం లేకుండా ఎవరు ఏది సాధించలేరు. రెండవది, దేవునిలో నివసింపక ఫలింపని వారు ఆయన కోపానికి గురి అయి అతని జీవానుగ్రహాన్ని కోల్పోతారు. దేవుని ఎడబాటు మానవుని బలహీనుణ్ణి చేస్తుంది. మనిషి ఎంత బలవంతుడు నైపుణ్యతలు మరియు తెలివితేటలు కలవాడైనప్పటికీ దేవునిలో జీవిస్తేనే తప్ప నూరంతలుగా ఫలించలేడు. దేవునికి ప్రీతికరమైన విధముగా జీవించలేడు. ఆ దేవుని ఉనికిలో జీవించటం అలవాటు చేసుకోవాలి. మన అనుదిన జీవితంలో ప్రతి నిత్యం ఆ దేవదేవుని సాన్నిధ్యంలోను ఆయన దివ్యమైన ఉనికిలోను జీవించే మహాభాగ్యాన్ని మరియు పరమానందాన్ని ఆ దేవాది దేవుడు అనుగ్రహించాలని వేడుకుందాం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభుని స్వరం విన్నవారు నిత్య జీవం పొందుదురు అని ప్రభు మనతో పలుకుతూ ఉన్నారు. ఈనాడు తల్లి శ్రీ సభ పునీత శ్రామిక యోసేపు గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉండగా ఈరోజు జోజప్ప గారిని గురించి స్మరించుకుందాం. ఆయనలోని గొప్ప సుగుణాలలో కష్టించి పనిచేసే గుణం ప్రధానమైంది. తన కష్టాన్ని నమ్ముకున్న జోజప్ప గారు దానిని విస్మరించలేదు. తన కష్టంతోనే దైవ కుమారుణ్ణి, ఆయన తల్లిని పోషించాడు. దైవ కుమారుడు తన సంరక్షణలో ఉన్నాడన్న గర్వం ఆయనలో ఎన్నడూ ఎక్కడా కనిపించదు. జీవితంలో ఎదురయ్యే కష్టాలను ఓర్పుతో ఎదుర్కోవడమే ఆయనకు తెలిసింది. మత్తయి సువార్తలో ఈ పునీతుడు పేర్కొన్న సంఘర్షణ, పడిన కష్టాలు కళ్లకు కట్టినట్లుగా వివరించబడ్డాయి. బాధ్యతలు గల తండ్రిగా, రక్షించవలసిన భర్తగా, మత సాంప్రదాయాలను వీడని భక్తుడిగా జోజపులో ఒక అద్వితీయ వ్యక్తిత్వం కనిపిస్తుంది. ఈ లోకంలో కష్టించే వారు తక్కువ, తమ సేద్యమే వేదముగా భావించే కష్టజీవులుగా తల ఎత్తుకుని తిరిగే రోజులు రావాలి. వారి కడుపు కొట్టే దోపిడీ వ్యవస్థకు కాలం చెల్లాలి. న్యాయబద్ధమైన కష్టంలో సుఖముందని తెలిసే వ్యవస్థ మనకు అందుబాటులో ఉండాలి. అటువంటి వ్యవస్థకు ఆద్యుడు, పాలకుడు పునీత జోజప్ప గారు. కన్య మరియ భర్త యోసేపు దావీదు వంశస్థుడు, పాలస్తీనా గలిలయ ప్రాంతంలోని నజరేతు నివాసి, శ్రామికుడు, ధార్మికుడు, కష్టజీవి, నీతిమంతుడు, శ్రమించేవాడు. యోసేపు వృత్తిరీత్యా వడ్రంగి. యూద సంస్కృతిలో చేతి పని గౌరవప్రదంగా భావించబడేది. ఆ వృత్తిలోనే కుటుంబ భారాన్ని మోసి పోషించేవాడు. ఎప్పుడు అలసటను చూపలేదు. పని యందు నమ్మకం ఉంచి పనిచేసేవాడు. నిజాయితీగా సంపాదిస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. తాను ఎంచుకున్న పనిలో యోసేపు గారు గొప్ప సిద్ధహస్తులయ్యారు.
అదే పనిని తన సాకుడు కుమారుడైన యేసుకు కూడా నేర్పించాడు. చాలామంది పనిచేసే వారిని చిన్న చూపు చూస్తుండేవారు. కానీ యేసు ఆ పని చేయడం ద్వారా పనిలో ఉన్న పవిత్రతను, గౌరవమును దేవునికి ప్రీతికరమైందని ఈ లోకానికి తెలియచేశారు. మానవ శ్రమ యొక్క ప్రాముఖ్యతను, పవిత్రతను యోసేపు గొప్ప ఆదర్శం. మానవ శ్రమకు ఆయన నిజమైన చిహ్నం. మానవులు తమ శ్రమ వలన దేవుని సృజనాత్మక సృష్టి కార్యంలో భాగస్థులు అయ్యారు. దేవుడైన యావే వలన దేవుని సృజనాత్మక సృష్టి కార్యంలో భాగస్థులగుచున్నారు. దేవుడైన యావే నరుని ఏదెను తోటలో సాగు చేయుటకు ఉంచెను. కనుక శ్రమించటం మానవ కర్తవ్యం. శ్రమ ద్వారా మానవ కుటుంబానికి, సమాజాభివృద్ధికి తోడ్పడుతుంది. తద్వారా దేవుని సృష్టి పరిపూర్ణత సాధిస్తుంది. కాబట్టి దేవుని మహిమార్థమై మనము శ్రమించాలి. May 1న అంతర్జాతీయ కార్మిక దినోత్సవం. శ్రీ సభకు పాలక పునీతుడైన యోసేపు గౌరవార్థమై 12వ భక్తినాథ జగద్గురువులు నాస్తిక కమ్యూనిజం నేపథ్యంలో దానికి వ్యతిరేకంగా శ్రమ పోషకునిగా, ప్రతి కార్మికునికి పాలక పునీతునిగా యోసేపు గారిని గుర్తించి పునీత శ్రామిక యోసేపు పండుగను దైవార్చన పండుగగా క్రీస్తు శకం 1955వ సంవత్సరంలో స్థాపించారు. మనుషులను యంత్రాలుగా చూస్తున్న లోకం, కార్మికుల ఆత్మగౌరవాన్ని అణగద్రొక్కే లోకం, పని కన్నా వేతనాన్ని చూసే లోకం, కూర్చుని డబ్బు సంపాదించాలనే లోకం. ఈ పరిస్థితుల్లో ప్రజల హక్కులను, వారి ఆత్మభావాన్ని పరీక్షించే బాధ్యత ప్రతి ప్రభుత్వానికి ఉంది. మనం కూడా కష్టపడి పనిచేసి మంచి ఫలితాలపై పొందడానికి ప్రయత్నం చేద్దాం. యోసేపు గారి ప్రార్థన విన్నపములను పొగడుదాం. దేవుని మహిమార్థం ఆయన యొక్క అడుగు జాడల్లో వినయము, విధేయతను కలిగి జీవించుదాం. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈనాడు పునీత శ్రామిక జోజప్ప గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉండగా మనం చేపట్టుచున్నటువంటి ప్రతి ఒక్క పనిని దేవుడు దీవించాలని కోరుకుందాం. మన యొక్క సంపదలు, మన యొక్క బిడ్డలు, మన యొక్క గౌరవప్రదమైన ఉద్యోగాలను, వ్యవసాయ పనులను, ఇంటి పనులను, ప్రతి ఒక్క పనిని కూడా ప్రభు తన దయగల హస్తములతో దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.